ఈ రోజు 11వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం 2 గంటలకు mahabubnagar జిల్లా గడ్వీడ్ మండల కేంద్రంలో ఎరకల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, సంక్షేమ పథకాల అమలు, అధికారుల వేధింపులు, వివక్ష మొదలగు అంశాల గురించి telangana ఎరకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పొన్నాకాయ్ ఎల్సరి కృష్ణయ్య ఏకలవ్య గారు పలు అంశాలపై విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, telangana రాష్ట్రంలో ఎరకల ప్రజలు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక తాతల కాలం నుండి అనేక కుటుంబాలు పందుల పెంపకం మీద ఆధారపడి కుటుంబ పోషణ చేసుకుంటూ జీవిస్తున్నారు. అట్టి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామాల్లో, పట్టణ ప్రాంతాల్లో పరిశుభ్రత పేరుతో పందుల్ని చంపడం, తీసివేయడం, దాడులకు పాల్పడడం లాంటి చర్యలు చేపడుతున్నారు. కానీ రాష్ట్ర హైకోర్టు, మానవ హక్కుల కమిషన్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లాంటి సంస్థలు పందుల పెంపకం మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి, షెడ్డు నిర్మించి, నీటి వసతి కల్పించి, ఆహార వసతి కల్పించి గ్రామాల నుండి తీసివేయాలని ఆదేశాలు జారీ చేసిన ఉత్తర్వులను అమలు చేయకుండా వేధింపులకు గురి చేయడం, దాడులకు పాల్పడడం చేయడం మంచిది కాదని మేము హెచ్చరిస్తూ, నిరుపేద ఎరకల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధికారులు, నాయకులు కృషి చేయాలని కోరుతున్నాం. ఇట్టి కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు బోరు కృష్ణయ్య గారు, telangana ఎరకల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎలుసరి తిరుమలేశు, వికారాబాద్ జిల్లా పరిగి సీనియర్ నాయకులు మన్పాడ బసవప్పరాములు, సాళ్ళ యాదయ్య శ్రీనివాస్, స్థానిక telangana ఎరకల సంఘం మండల అధ్యక్షుడు ముద్దాని చెన్నప్ప, ముద్దాని చంద్రయ్య, అడ్డాకుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ఎలుసరి రామస్వామి, భోగారం శ్రీను, మన్పాటి రామకృష్ణ, సాయిలు, స్థానిక అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు హుస్నాబాద్ వెంకటయ్య, ఆశన్న, భక్తిమల్ల లక్ష్మయ్య, దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రెడ్డిపల్లి గ్రామంలో telangana ఎరుకల సంక్షేమ సంఘం మండలాధ్యక్షులు అయినటువంటి చిన్నప్ప గారి మీద గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వేధింపులు గురి చేస్తున్నారని చెప్పేసి మనకు గత వారం 10 రోజులుగా మనకు చెప్పడంతో ఈరోజు ఇక్కడికి పత్రికల విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అన్న బోరు కృష్ణయ్య, mahabubnagar జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఉప సర్పంచ్ అన్నగారు చెన్నయ్య గారు, మన పరిగి మండల నాయకులు బసప్ప గారు, అదేవిధంగా రామన్న, శ్రీనివాసు, మా telangana ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి తిరుమలేశు, అదేవిధంగా ఇక్కడ అంబేద్కర్ సంఘం సంక్షేమ సంఘంకు సంబంధించిన నాయకులందరూ రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పందుల పెంపకం అనేది ఈరోజు కొత్తగా రెడ్డిపల్లిలో స్టార్ట్ అయింది కాదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా మా తాత ముత్తాతల నుంచి కూడా పందుల పోషణ చేస్తూ కుటుంబాలను పోషించుకుంటూ జీవనాధారంగా ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో జీవిస్తున్నారు. దీన్ని కొంతమంది అతి తెలివితో, కొంతమంది తెలియని తనంతో వారిని గ్రామంలో ఉన్నటువంటి ఒక చెన్నప్ప కుటుంబం ఒకటే ఉంది. ఆ ఒక్క కుటుంబాన్ని కూడా గిరిజన కుటుంబాన్ని వేధిస్తూ ఇక్కడ పందులే ఉండకూడదు అని చెప్పేసి బెదిరించడం, గ్రామ పంచాయతీకి ఏమైనా ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి కానీ వ్యక్తిగతంగా ఏదైనా విన్నపాలు తీసుకొని వెళ్తే నేను చేయను పో, వెళ్ళిపో, ఈ గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళిపో, నేను ఇల్లు కూల్చేస్తా, పందుల గూడు కూల్చేస్తా, నీ జీవనం రోడ్డు మీదకి చేస్తా అనేది బెదిరించడం అనేది సరైన పద్ధతి కాదు. అయితే పందుల పెంపకం అనేది ఒక రెడ్డిపల్లినే కాకుండా telangana రాష్ట్రమే కాకుండా ప్రతి రాష్ట్రంలో ఉంది. అయితే telangana ప్రభుత్వము ఇట్లా వర్షాలు పడ్డప్పుడు కానీ కొన్ని ఏదైనా అంటువ్యాధులు సోకినప్పుడు పందులు తీసేయమని చెప్పేసి ప్రతి సంవత్సరం అది చెప్తానే ఉంటారు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎరుకల సంఘాలుగా, ఉద్యోగ సంఘాలుగా చాలామంది మేమందరం ఉద్యమాలు చేసి, ఇందిరా పార్క్ దగ్గర ఉద్యమాలు చేసి, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి, జిల్లా వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేసి రాష్ట్ర హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే పందులను తీసేయాలన్నప్పుడు వారికి సరైనటువంటి ఉపాధి చూపించాలి, అక్కడ సరైనటువంటి వసతులు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా వారికి ఉపాధి చూపించిన తర్వాతనే, వారికి పందులు పెంచుకోవడానికి సరైన వసతులు కల్పించిన తర్వాతనే తీసేయాలని స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా హెచ్ఆర్సి మానవ హక్కుల కమిషన్ కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రభుత్వాలకు తెలుసు, అధికారులకు తెలుసు, ఎవరో ఒకరిద్దరు ఆఫీసర్లు వారి పై అధికారుల మెప్పు కోసం నిరుపేదలైనటువంటి ఎరుకల కుటుంబాల మీద పందుల పెంపకాన్ని చులకన చూస్తూ తీసేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదే విధంగా చాలా చోట్ల జరిగినప్పుడు మేము జిల్లా కలెక్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ సంబంధించిన గ్రామ పెద్దలతో మాట్లాడి దాన్ని ఎన్నో చోట్ల మేము సమస్య పరిష్కారం కోసం మేము కృషి చేయడం జరిగింది. అదేవిధంగా పందుల పెంపకాన్ని చులకన చూస్తూ చెన్నప్ప మీద వ్యక్తిగతంగా ఆమె దూషణలు చేయడం కానీ, గ్రామ సెక్రటరీ శోభారాణి గారు సరైన పద్ధతి కాదమ్మా, మీరు ఏ జాతి నుంచి వచ్చినారో కానీ ఒక నిరుపేదలైనటువంటి దళిత గిరిజనుల్ని చులకన చూడకుండా వారి ఉపాధిని మెరుగుపరుచుకునే విధంగా మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, మంచి మాటలతో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ సదుపాయాలు కానీ కల్పించండి. మేము కోరుకున్నది అదే. మీ మీద మాకు ఎలాంటి వ్యక్తిగతమైనటువంటి కోపము ద్వేషం ఏం లేదు. కాబట్టి మీరు ఏమైనా ఉంటే వాళ్ళని పిలిచి సరైన దారిలో వెళ్ళండి అని చెప్పి మంచి సూచనలు చేయండి. కానీ మేము ఇల్లు కూల్చేస్తాం, పందులు చంపేస్తాం, మేము ఊళ్ళోనే ఉండొద్దు అనేది సరైన పద్ధతి కాదు. గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే గారు గ్రామ పెద్దల సహకారంతో మానవతా హృదయంతో ఒక చెరువు పక్కల ఇంత స్థలం చూపించడం జరిగింది. ఆ స్థలంలో అతను పందుల పోషణ చేసుకుంటూ ఇంత షెడ్డు నిర్మించుకొని పందుల పోషణ చేసుకొని జీవనం కొనసాగిస్తున్నాడు. రెండు చిన్న పందులు పంది పిల్లలు ఉంటే ఊర్లే పాత గూడులో పెట్టుకొని అది చేస్తున్నాడు. దాన్ని కూడా ఏమైనా ఉంటే మీరు మంచి సూచనలు చెప్పి మంచితనంగా చెప్పి వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించి అక్కడి నుంచి వాళ్ళకు చెప్పండి. కానీ మీరు ఈ విధంగా అతన్ని వ్యక్తిగతంగా తీసుకొని అతనికి ఏ సంక్షేమ పథకం వచ్చినా నేను చెయ్యను, ఎవరు చెప్పుకుంటా పో చెప్పుకోపో అనేది సరైన ధోరణి కాదు. మేము రాష్ట్ర నాయకులుగా ఎంతోమంది మీలాంటి ఆఫీసర్లతో కానీ, పెద్ద పెద్ద ఆఫీసర్లతో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్తో కానీ మేము ఫోన్లోనే మాట్లాడి సాధ్యమైనంత వరకు సాల్వ్ చేయడం జరుగుతుంది. మీకు ఫోన్ చేస్తే మీరు గ్రామ పంచాయతీకి వచ్చి మాట్లాడి మీరుతో ఫోన్లో మాట్లాడాలని చెప్పి ఫోన్ కట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు మేడం. మీరు ఇప్పటికైనా ఒక గిరిజన కుటుంబాన్ని, ఒక ఎరకల కుటుంబాన్ని మీరు వేధిస్తూ ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు చూస్తూ ఊరుకోవని చెప్పి మేము చెప్పదలుచుకున్నాము. దయచేసి రెడ్డిపల్లి చెన్నప్ప కుటుంబానికి న్యాయం చేసి ఆదుకుంటారని చెప్పి గ్రామ పెద్దలను కూడా కోరుతూ, పంచాయత్ సెక్రటరీ గారిని కూడా కోరుతూ మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి ఈ పద్ధతి మార్చుకుని బీద కుటుంబాలకు మీరు న్యాయం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి telangana ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పొన్నకల్ కృష్ణన్న గారు, అదేవిధంగా స్థానిక జిల్లా ఎరుకల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు తిరుమలేష్ అన్న గారు, అదేవిధంగా గండీడు మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అస్నాబాద్ వెంకటన్న గారు, అదేవిధంగా గండీడు మండల భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుత గండీడు ఉప సర్పంచు గౌరవనీయులు పెద్దలు గుమ్మడాల చెన్నన్న గారు, అదేవిధంగా గండీడు మండల ఎరకల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎరకలి చెన్నప్ప గారు, మరి అదేవిధంగా పరిగి నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి, అదేవిధంగా కోస్గి మండలం నుంచి విచ్చేసినటువంటి ఎరకల సంక్షేమ సంఘం సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
వాస్తవానికి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఎందుకోసం పెట్టామంటే, రెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు ఎరకలి చెన్నప్ప గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా, వాళ్ళ తాతలు కానీ వాళ్ళ తండ్రులు కానీ వాళ్ళ కులవృత్తి పైన పందుల పెంపకం పైన ఆధారపడి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మరి ఇన్ని రోజులు వాళ్ళు పందుల పెంపకంతోనే జీవిస్తుంటే వాస్తవానికి వాళ్ళు ఇక్కడ మల్లయ్య చెరువు దగ్గర షెడ్డు వేసుకొని అక్కడ పందుల పెంపకం చేసుకుంటూ ఉంటే, అదేవిధంగా ఒక 2 పందుల్ని మాత్రము గ్రామంలో తన ఇంటి దగ్గర ఆ షెడ్డు లోపల పెట్టుకోవడం జరిగింది. అయితే మరి శానిటేషన్ పరంగా సెక్రటరీ మేడం గారు, శోభారాణి మేడం గారు సరే చెన్నప్పకు చెప్పిందంటే ఓకే, దాన్ని మేము సమర్థిస్తా ఉన్నాం. కానీ మీరు ముందుగా ఆ బాధితుడు ఎరకలి చెన్నప్ప ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ సమస్య గురించి మనం పరిష్కారం చేయాలంటే ముందుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా హైకోర్టు కానీ, మనకు హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారంగా, వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ ప్రకారంగా, ఈ డాక్యుమెంట్ ప్రకారంగా మనము ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల నుంచి ఆ పందులని మరి వేరే దగ్గర పెంచుకునే విధంగా చేయాలనుకున్నప్పుడు ముందుగా వాళ్ళకు సమాచారం ఇచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయంగా మరి ఆ పందుల పెంపకము ఎక్కడ పెంచుకోవాలి అనే దాని గురించి కూడా మరి దానికి సంబంధించిన వాటర్ కానీ షెడ్డు కానీ మీరు చూపిస్తే బాగుంటుందని నేను కోరుతా ఉన్నాను మేడం. ఏదేమున్నా కూడా వాస్తవానికి ఒక అధికారితోన బాధితుడు వాగ్వాదానికి ఎక్కడ కూడా చేసుకోడు. ఎందుకంటే తన బతుకు తెరువే దాని మీద ఉంది. తనకు పందుల పెంపకం లేకపోతే వేరే జీవనాధారం లేదు. అది మీరు ఆలోచన చేసి మరి చెన్నప్ప వాస్తవానికి ఇంకొక విషయం మేడం గారు, నేనేమంటున్నా అంటే మొన్న గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి చెన్నప్ప వచ్చినప్పుడు మీరు ఆఫీసుల నుంచి బయటికి వెళ్ళండి, మీరు ముందు ఆ షెడ్డు కూల్చండి, మీరు పందుల్ని ముందు తీసేసి ఆఫీసులకు వస్తే నేను రాసిస్తా, కాగితం రాసిస్తా అనే మాటలు కూడా మీరు మాట్లాడినట్లు వినిపిస్తూ ఉన్నాయి. బాధితుడు మా దగ్గర తన యొక్క గోడును చెప్పుకోవడం జరిగింది. నేనేమంటున్నా మేడం అంటే, తను ఎరుకల కులస్తుడు కాబట్టి, మరి ఒక కింది జాతి కులస్తుడు కాబట్టి, మరి దళిత బహుజనులం కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారా? మరి మీరు ఒక అధికారిగా మీ యొక్క పరిధి ఎంతవరకు ఉందో మీరు అంతవరకే మాట్లాడి మరి ఆ బాధితునికి సపోర్ట్ చేయండి, బాధితునికి పరిష్కారం చూపించండి. మేము ఖచ్చితంగా నీకు కూడా మద్దతు ప్రకటిస్తాం, నీకు సపోర్ట్ చేస్తాం.
ప్రతి విషయంలో కూడా మరి దేనికైనా కూడా చిన్నప్పని చూస్తేనే అసలు బయటికి వెళ్ళిపోవాలి, 100 మందిలో కూడా మీరు గ్రామ పంచాయతీ నుంచి బయటికి వెళ్ళిపోవాలనడము ఇది సమంజసం కాదు. నేను దీన్ని ఖండిస్తా ఉన్నాను. మీరు ఒక అధికారిగా మీరు గ్రామస్తులతో కానీ బాధితులతో కానీ ఏ విధంగా మాట్లాడాలనో కొద్దిగా ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే మీరు ఒక హోదాలో ఉన్నారు, ఒక అధికారిగా మనము గ్రామానికి సేవలు చేస్తున్నప్పుడు ఆ గ్రామంలో బాధితులు ఉంటారు. ఆ బాధితుల తరపున వర్షం తీసుకొని మన గ్రామస్తులందరితో చర్చించి మరి ఆ బాధితుల్ని మరి షెడ్డు అక్కడి నుంచి తీసివేయాలనుకున్నప్పుడు కూడా మరి బయట దానికి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ షెడ్డు నిర్మించే విధంగా మీరు ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు ఇచ్చి మీరు సాయం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఏదేమున్నా కూడా ఒక వారం రోజుల నుంచి కూడా చెన్నప్ప తన యొక్క ఆవేదనను మండల స్థాయి నాయకులతో, జిల్లా నాయకులతో, రాష్ట్ర అధ్యక్షులతో అందరితో కూడా తన ఆవేదన చెప్పుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఈ విషయం మాకు తెలిసింది. ఏదేమున్నా మేడం, మేము అధికారులకు అందరికీ కూడా ప్రతి విషయంలో సహకరిస్తాం, గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతాం. మీకు అభివృద్ధి విషయంలో ఏమున్నా కూడా మేము సహకరిస్తాము. కానీ మీరు ముందుగా మరి అక్కడ ఉన్నటువంటి రెడ్డిపల్లి చెన్నప్పకు మీరు న్యాయం చేయండి. కానీ మీరే తెలియని వ్యక్తితోన ఆ చెన్నప్పతోన ఆయనను భయభ్రాంతులకు గురి చేస్తూ ఎంఆర్ఓ కానీ, స్థానిక ఎస్ఐ గారికి కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కానీ.